వెంకటేశు, ఓ వెంకటేశు, ఏమైంది?
Boat driving.
వెంకటేశు.
ఏమో అనుకున్నా కానీ బోట్ డ్రైవింగ్ మొత్తం తిరుగుతాను. నాకు ఒక్కనికే అనుకున్నా, ఇక్కడ చూస్తే ప్రతి ఒక్కడు అట్నే వండుకుంటాడు పడవ మొత్తం.
నరేషు, ఓ నరేష్, నేను రాదు. వెంకటేశు.
నేను రా రాజు.
వెంకటేశు.
Hi friends, good morning, welcome to our channel KIRRAK THINGS. ఈరోజు మనం ఎక్కడంటే వాటర్ యాక్టివిటీస్కి వెళ్తున్నాం. వెళ్ళేదారిలో ఉడిపి హోటల్ కాడ పికప్పింగ్ ఉంది. అక్కడ పికప్పింగ్కి వస్తున్నారు, అందుకే హోటల్ కనిపించింది. తినడానికి వచ్చాము మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి. ఇక్కడ పూరి ఆర్డర్ చేశాను, తిందాం ఎట్లుందో టేస్ట్. మనకాడి పూరి ఉడిపి హోటల్ ఎట్లా ఉంటుందో ఇక్కడ ఎట్లుంటుందో చూద్దాం. సేమ్ ఉంటే ఓకే, చూద్దాం, తినే టేస్ట్ చెప్తాం. ఓకే, బాగానే ఉంది. ఉడిపి హోటల్ ఎక్కడైనా బాగానే ఉంటుంది, టేస్ట్ బాగుంది. ఎట్లుంది విజయ్?
బాగానే ఉంది, బట్ మన నేటివిటీ లెక్క అయితే లేదనిపిస్తుంది.
ఓకే, బస్సు 8:45 అన్నారు, వచ్చి పికప్పింగ్ ఉందన్నారు. తినేసి వెళ్ళిపోదాం.
ఇవాళ వాటర్ యాక్టివిటీస్కి వెళ్తున్నాము, ఫుల్గా ఎంజాయ్ చేద్దాం అనుకుంటున్నాము. బట్ పోవంగా ఇక్కడ మనం వెళ్ళే దారిలో ఉడిపి హోటల్ ఆగాము టిఫిన్ కోసము. టిఫిన్ చేసాము ఉడిపి హోటల్లో. బాగానే ఉంది, బట్ మన నేటివిటీ తగ్గట్టు అయితే లేదు. బట్ టీ తాగారు మా ఫ్రెండ్స్, టీ కూడా తాగుతున్నారు. ఇక్కడ బస్ కోసం వెయిట్ చేస్తున్నాము, ఇంకా రాలేదు, చాలా లేట్ అవుతుంది. యాక్చువల్గా 8:40 అని టైం అన్నాడు, అంటే ఇప్పుడు 9 అవుతుంది, ఇంతవరకు ఇంకా రాలేదు. చూడాలి.
పికప్పింగ్కి బస్సు వచ్చేసింది. ఇదే బస్సు, వెళ్ళిపోదాం. 30 కిలోమీటర్స్ ఇక్కడి నుంచి వెళ్ళి మన వాటర్ యాక్టివిటీ చేసే కాడికి వెళ్ళిపోదాం. మా వాళ్ళు ఎక్కుతున్నారు, ఎక్కేసి వెళ్ళిపోదాం. మమ్మల్ని దించి బస్సు వెళ్ళిపోయింది. మళ్ళీ ఇక్కడి నుంచి వెళ్ళి పికప్ ఉంటుందట. ఇక్కడి నుంచి వెళ్ళి ఎన్ని మినిట్స్ రా boat riding? 40 minutes boat riding. Island తీసుకెళ్ళి అక్కడ అన్ని యాక్టివిటీస్ చేస్తారట. మాకు పర్ హెడ్ వచ్చేసి ఎంత పడ్డదిరా? 1100 పడ్డది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అండ్ మధ్యాహ్నం లంచ్ కూడా ఇంక్లూడింగ్. తక్కువలోనే వచ్చింది, బడ్జెట్లోనే. వెళ్ళిపోదాం, ఖర్చు చేసేసి ఇవాళ.
ఏందిరా చెప్తాను, ఈ నలవ కూడా ఎప్పుడు ఇట్నే వస్తుంది. అవును వెంకటేష్.
అంతే పోదాం.
రంజిత్,
ఆడుకుంటాడు, ఆడుకోలేదు.
నీ యూట్యూబ్ లో కనీసం మమ్మల్ని చూపించి కూడా చూపిస్తలేవు కదా.
మేము భద్రావడి అయితే అందుకే
భద్రావడి అయితే.
మాట్లాడు, మాట్లాడేం కావాలి నాకు నేను.
Please subscribe, watch, like and share Kirak Things.
Kirak Things.
Yes.
Yes, Kirak Things.
ఇలా ఈ వీడియోకు ఒక 1000 లైక్స్ వస్తాయి.
Subscribe, subscribe.
ఎక్కువ ఓన్లీ పర్సెంట్ 1000 సరిపోతుంది.
1000 తర్వాత నెక్స్ట్ మనం గోవా వచ్చే వరకు ఒక 10,000 అవుతుంది.
గోవా కాదు, బ్యాంకాక్.
Next Bangkok.
Thai massage.
ఇంకా బాగున్నారా?
బాగున్నారా? బాగున్నారా?
అట్లుంటది మళ్ళా. బోట్ ఎక్కేసాం, చలో ఇక జర్నీ స్టార్ట్ చేసే, బోట్ స్టార్ట్ చేసిందంటే వెళ్ళిపోవడే.
Let's enjoy Water activities.
Let's go. పిచ్చి పిచ్చిగా ఎంజాయ్ చేయాలి ఇలా. వీడియో మాత్రం ఇలా ఏ జరుగుతుందో నిన్న మొన్న అంతా నాకు కనిపించలే వీడియో, కానీ ఇలా మాత్రం మంచిగా తీస్తా.
అదిరిపోవాలి వీడియో.
ఇలా అదిరిపోవాల్సిందే.
ఓకే.
ఇది మనకు డే 3 అనుకుంటా కదా, డే 3 వీడియో ఇది.
Day 3 started today.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, comment, please subscribe to my channel Kirak Things.
సాయంత్రం
బోట్ బయలుదేరింది, వెళ్తుంది. 40 minutes journey, let's go. చాలా బోట్స్ ఉన్నాయి, ఇవన్నీ అవే. ఒక్కొక్క టైం ఒక్కొక్క బోట్స్, కొన్ని బోట్స్. బ్రేక్ఫాస్ట్ ఇస్తారు, బ్రేక్ఫాస్ట్. ఏంటిరా బ్రేక్ఫాస్ట్?
బ్రేక్ఫాస్ట్.
బ్రేక్ఫాస్ట్ ఇస్తారు. బాయ్. ఏంద్రా ఇది? వస్తాను. ఓ egg puff, curry puff, curry puff. ఇంకా ఓకే, సమోసా, ఓకే. టమాటా సూప్. ఇది ఫుడ్. బయలుదేరింది. అరే స్పీడ్ బ్రేకర్లు వస్తాయి, మంచిగా పట్టుకోర్రా, గట్టిగా పట్టుకోరు.
స్టేషన్ స్టేషన్ దిగకూరి.
అరే మన బస్ స్టాప్ లాస్ట్, అర్థమైందా? ఎడబడతాడు దేవుకు రాగమై. ఎడబడతాడు దేవుడు, వెనక దిక్కున్నావు, దిగేవు మరి మధ్యలో. దిగేవు. ఏ స్టాప్లో పడతా? మన బస్ స్టాప్ లాస్ట్ మనది. అంతే అట.
టీసీ వచ్చిందట ఇక్కడ చెకింగ్కి, బోర్డ్ చెకింగ్కి. ఏమో టీసీ వచ్చింది.
టీసీ వచ్చిందని చెప్తాను.
అంజలి ఇగో చూడు ఎట్లుందో.
వాళ్ళు చెక్ చేస్తున్నారు టీసీ లైఫ్ జాకెట్ ఉందా లేదా. చిన్నపిల్లలకంటే లైఫ్ జాకెట్ వేపిస్తున్నారు. ఏంటంటే సేఫ్టీ ప్రికాషన్ తీసుకోమని చెప్తున్నారు. టీసీ మనకు తెలియదు వాళ్ళ పేరు ఏంటో, మనం టీసీ అని చెప్తాను కానీ వాళ్ళు ఏమంటారో తెలియదు నాకు. ఆఫీసర్స్ని, చెకింగ్ ఆఫీసర్స్. మా బండిలో పెట్రోల్ లేదంటే పెట్రోల్ లేక మెల్లగా పోతుందని చెప్తున్నారు. ఏం చెప్తున్నా అర్థమవుతుంది. మా స్కామర్లు ఎక్కువైపోయింది. మా దరిద్రం ఏందో వచ్చిన కాంచెలు స్కామర్లు అవుతాను.
వెంకటేష్ గారు దుమ్మిండు.
అది ఈయన ఈయన చేయబట్టే అది పోతలేదు.
క్యాస్టర్ ఆయిల్ అంటే రంజిత్, ఆయిల్ క్యాస్టర్ ఆయిల్ పోస్తారు పొద్దున్న స్టార్ట్ అవుతుంది.
ఆయిల్ ఇంజన్లో ఆయిల్ పోతే పోతుంది అట్లా.
లేదు, నేను తక్కువ చూడవు.
ఆహా అవునా, పోయింది పోయింది ఇక. ఏమో చెప్తాను సోదాలు. అది అసలే పోతలేదు, నడిచినట్టు కూడా పోతలేదు బోటు, మెల్లగా పోతుంది. మాకంటే వెనక వెనక స్టార్ట్ అయిన బోట్లు ఎప్పుడో వెళ్ళిపోయినాయి. అవి స్పీడ్ పోరా బాయ్ అంటే ఏదో చెప్తాను సోదాలు.
పక్షుల్లాగా రెక్కలు ఉంటే మనకి చాలా బాగుండేది. అవి ఎలా వెళ్తున్నాయి చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. సముద్రం చాలా హ్యాపీగా ఉంది, ఎంజాయ్ చేస్తున్నాం ఫుల్. సముద్రంలోకి వస్తున్నాం, వచ్చాము, నడి సముద్రంలో ఉన్నాం.
మంచి వ్యూస్ ఉన్నాయి, వ్యూస్ మాత్రం ఈ పక్షులు మాత్రం మస్తు ఎంజాయ్ చేస్తున్నాయి. మన చుట్టూ తిరుగుకుంటా ఫుడ్ వేస్తున్నాం, ఆ ఫుడ్ తినడానికి వస్తున్నాయి.
చాలా ఎక్సైటింగ్ ఉంది, బాగుంది, సూపర్ ఉంది. వ్యూ అయితే అదిరిపోయింది. చుట్టూ ఈ ఏంటిది పిట్టలు అయితే ఫుల్ గా తిరుగుతున్నాయి. మా బోట్ చుట్టే తిరుగుతున్నాయి. వీళ్ళు ఫుడ్ వేస్తారు, కొన్ని వాళ్ళు బ్రేక్ఫాస్ట్ ఇస్తే ఆ బ్రేక్ఫాస్ట్ అంతా ఈ పిట్టలకే వేస్తున్నారు.
చాలా ఆనందంగా ఉంది. ఇది నేను రెండోసారి బోటింగ్ చేయడం. చాలా చాలా బాగుంది. సముద్రం మధ్యలో షిప్ లో ఇంత దూరం ప్రయాణం అంటే చాలా బాగుంది. ఆ పక్షుల కిలకిల రాగాలు, అలల శబ్దాలు.
ఆ స్వచ్ఛమైన ఉప్పొంగే అలలను తాకి దాని నుండి వచ్చే స్వచ్ఛమైన గాలి మా అందరినీ ఆహ్లాదకరంగా ఆహ్వాదిస్తున్నాయి. ప్రకృతి ఒడిలో పడవలో ప్రయాణం చేస్తున్నాం.
ఇది అరేబియన్ ఓషన్. పోతుంటే కొంచెం ఇట్లా తిరుగుతుంది కదా, కొంచెం లోపల తిప్పినట్టు అవుతుంది నాకైతే. మరి అందరికి ఎలా ఉందో తెలియదు, నాకైతే అనిపిస్తుంది, మా ఫ్రెండ్ కూడా అనిపిస్తుంది సేమ్ అదే ఫీలింగ్. మొత్తం మమ్మల్ని 30 కిలోమీటర్స్ అటు లోపల తీసుకెళ్ళి, 30 కిలోమీటర్స్ ఒక ఐలాండ్ ఉంటుందట, ఐలాండ్కి తీసుకెళ్ళి అక్కడ యాక్టివిటీస్ చేపిస్తారట. వర్తే 1100 అంటే వర్తే. ఓకే చూడండి మా వాళ్ళు ఫ్రెండ్స్ ఏం చేస్తారు, ఎక్కడ వాళ్ళు అక్కడ పంచుకొని అన్నారు. ఇగో ఎక్కడేసో
ఓ ఎక్కడేసో ఏమైంది?
Boat driving
morning వస్తుందా? చిట్టి కన్నయ్య నాన్న అంటే కాదే, ఏమైంది? వీడియో కాల్ మాట్లాడవానే? వెంకటేశు
ఏమో అనుకున్నా కానీ బోట్ డ్రైవింగ్ మొత్తం తిరుగుతాను. నాకు ఒక్కనికే అనుకున్నా, ఇక్కడ చూస్తే ప్రతి ఒక్కడు అట్నే వండుకుంటాడు పడవ మొత్తం. బోట్లు అందరు ప్రతి ఒక్కడు వండుతున్నారు.
ఇగో హాయ్ ఫ్రెండ్స్, ఏమైంది ఫ్రెండ్స్? పన్నమైంది ఫ్రెండ్స్?
అందరూ వండుకుంటారు. నైట్ పబ్లో పోయి వచ్చేసరికి నిద్ర బాగా వస్తుంది, అందుకనే
మళ్ళీ పప్పు వినావు నైట్ బ్రో?
అవును బ్రో.
ఏమైంది? మీ తమ్ముడు అన్నాడుగా.
మా తమ్ముడికి కొంచెం నైట్ మంది ఎక్కువైంది, అది ప్రభావం ఇప్పుడు చూపిస్తుంది, అందుకని అట్లా
వాళ్ళు ఖచ్చితంగా గోవాకు మళ్ళీ ఒకసారి పోతారు. పబ్బుకు పడ్డాడు మళ్ళీ పబ్బుకు పోతారు.
పంటనమైంది
కొంచెం తల తిప్పినట్టయితే కొంచెం అట్లా
అంతేనా?
నరేషు, ఓ నరేష్, నేను రాదు. వెంకటేశు,
రాజు
ఓరే
ఇది సిచ్యువేషన్.
నేనైతే యాక్టివ్ గానే ఉన్నా, జనం వచ్చినా కూడా. బో నేను సురాపానకాలే తాగుతా, లేదంటే
విజయ్ ఏం మాట్లాడవు?
నో వర్డ్స్, మాటలు లేవమ్మా.
No comments?
No comments. మాట్లాడితే ఏదైనా అయితే ఉంది స్టోరీ చాలా
ఎంజాయ్ పండుగ.
మార్నింగ్ అవుతుందంటే మనిషి ఒక కవర్ ఇస్తుంది మనిషి బోట్ల మనిషి.
అందగాడు కదా, బ్లాక్ ఏం కాలే.
అట్లా కనిపిస్తుందా మరి?
అంతే అట్లా కనిపిస్తాను.
మళ్ళీ వీడియో పెట్టి నేను చెప్తా.
మాకన్నా ముందు వచ్చినావు. ఎంత ఎప్పుడు ఎప్పుడు వస్తుంది, అది వెళ్ళిపోతుంది ఆల్రెడీ. చూడండి ఎట్లా వస్తున్నాయో. ఫుల్ ఇంత ఒక హెవీ వచ్చింది, వీడియో రికార్డ్ కాలేదు కానీ. అక్కడ కొన్ని బిల్డింగ్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఓల్డ్ గోవాలో కిందకి వచ్చినట్టు, అంటే పాత పోర్చుగీస్ వారు ఉన్నప్పుడు అప్పుడు యూజ్ చేశారు. ఇప్పుడు డంపింగ్ అనేది కింద యూజ్ చేస్తారు అనుకుంటా. అక్కడ ఉన్నాయి చూడండి పైన డంపింగ్ అంటే ఎట్లుందో. ఇది ఎయిర్పోర్ట్ అట, ఇది ఎయిర్పోర్ట్ అట గైస్. ఎయిర్పోర్ట్ స్టార్ట్ అయింది యాక్టివిటీస్. పారాషూటింగ్కి వెళ్తున్నాం, పారాషూటింగ్కి వెళ్తున్నాం. స్టార్ట్ అయిపోయింది బోటు, వెళ్ళిపోవుడే ఇక. కచ్చా కచ్చా ఇక. అంట విజయ్ గట్టిగా మాట్లాడు.
దుమ్ము లేపురా.
ఇంకేదేలే.
बहुत बहुत चक्कर आता है बोट में।
బనానా రైడా?
And I've been dreaming on in my head like I've seen it. A life worth living is a life with meaning. I'll do what I love till my heart stops beating. I'm feeding this demon. Got a taste, can't erase bitterness in my face. Work a job every day till your dreams fade away. Like
parachuting ride అయితే అదిరిపోయింది. కచ్చా కచ్చా. ఎట్లుందిరా?
బాగుంది చాలా. Super ride, parachute ride.
ఎక్కింది, మస్తు అనిపించింది. పైకి పోయినాక బాగా అనిపించింది అబ్బా, మస్తు అనిపించింది.
ఆసమ్ రైడ్ బాడీ ఇంకొంచెం సేపు ఉంటాయి, మళ్ళీ ఇక్కడికి వచ్చినాక అయిపోయింది.
ఇది పారాషూటింగ్ బాగుంది, కానీ ఇక్కడ కొంచెం స్కామర్స్ ఉన్నాయి, మనసులో పెట్టుకుని. ఫస్ట్ పైన ప్యాకేజ్ అన్ని ఇంక్లూడ్ అని చెప్తే ఖచ్చితంగా 1 మినిట్ కావాలంటే మళ్ళీ 300 పే చేయాలి. మేము పే చేసి చెప్పినాం 1 మినిట్కి 30 సెకండ్ లేక అంటే 30 సెకండ్ 20 సెకండ్స్. ఆ 30 సెకండ్స్ లెక్క అనిపిస్తలేదు రా, అట్లా వెయిట్ వస్తుంది అంతే ప్యాకేజీలో అయితే.
till my heart stops beating, I'm feeding this demon. Got a taste, can't erase bitterness in my face. Work a job every day till your dreams fade away. Like a card, never change, play the game that we say. I need a break. I'm staying strong, need to move on to be what I want. I'll keep dreaming on.
ఎట్లుంది పారాషూటింగ్?
చూసి అమాయకులను బలి చేస్తారు.
పారాషూటింగ్ ఎట్లుంది? పారాషూటింగ్
చాలా బాగుంది.
మిగతా అంతా బిస్కెట్ అయింది కదా.
మిగతా మొత్తం బిస్కెట్.
ఇలా కూర్చుండే పెట్టిండు, ఒక పారాషూటింగ్ చేసుకొచ్చి మమ్మల్ని కూర్చుండే పెట్టిండు. ఎట్లుంది బోటింగ్? వేస్ట్
కష్టం అంతా స్కామ్, చాలా కష్టం.
స్కామ్, మొత్తం scam scam scam.
I wanna be someone. I wanna be great. I'm gonna be someone. It's never too late. Game face on when I chase like that. Yeah, I play so strong with a knife in the back. I'ma swing home run like a baseball bat. Gonna see me rise, you can hate on that. I don't play both sides, doing me no cap. I'ma ride or die for my dreams on tap. I'ma fly real high, you ain't see me slack. No, it's not how you fall, it's how you get right back up. That's how you get tough. Calluses on my hands so rough, yeah, I call your bluff. I'm not the one, mess with me and come out with none. 'Cause I'm so done, you had your fun, and now you're gonna face down the barrel of the gun. 'Cause I got a full clip, put your name on it. But I'ma let you slide 'cause you ain't worth it.
Food వేస్తున్నారు మా వాళ్ళకి, వరద బాధితులు దగ్గర ఇచ్చారట ఫుడ్. ఎట్లుందిరా?
చాలా లేదు.
దరిద్రంగా ఉందా? అన్నిటి స్కామ్ ఇది. ఎట్లుంది bro? Scam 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 scam, totally scam. Okay thank you.
అదే.
Okay okay, scam. Scuba డైవింగ్కి prepare చేస్తారు. స్కూబా డైవింగ్కి నెంబర్స్ వేస్తున్నాడు ఇతను. ప్రీమియం బోర్డ్ అట, దీని కాస్ట్ ఎంతో తెలియదు. స్కామర్స్ బాగున్నారు ఇక్కడ. ప్రీమియం అని చెప్పి వాళ్ళు కూడా ఎక్కువసేపు ఉంచట్లేదు, వాళ్ళని ఒక 20-30 సెకండ్స్ ఉంచుతున్నారు. మా బోట్లో వచ్చిన వాళ్ళని ఎంతసేపు ఉంచారో చూడాలి. వీళ్ళందరూ చేస్తున్నారు, స్విమ్మింగ్ చేస్తున్నారు. ఈ డ్రెస్కు 200 తీసుకున్నారు ఎక్స్ట్రా. మేము బోట్ ఎక్కగానే డ్రెస్ వేసుకొని చేయాలన్నమాట. హెవీ స్కామ్స్ నడుస్తున్నాయి ఇక్కడ. మళ్ళీ క్యాప్ కొనంటే మళ్ళీ క్యాప్కు 100 అట. ఇది ప్రాబ్లం.
Full enjoy, full fun. ఇక్కడ Scuba Diving, నేను వచ్చిన రైడ్లో Scuba Diving కొంచెం బెటర్ అనిపించింది. ఎందుకంటే మిగతా రైడ్లతో పోలిస్తే Scuba Diving highlight. అంటే నాకు కెమెరా వచ్చే వరకు లేట్ అయిపోయింది. ఆ వీడియో కెమెరా కోసం కొంచెం దింపిండు, మళ్ళీ వీడియో వచ్చింది. మావాడు ఫుల్ ఎంజాయ్ చేస్తాను, ఫుల్ ఫన్. బ్రో రా, ఏం కాదు, ఉన్నది మధువందా.
అదే ఏం కాదు, ఏం కాదు.
వర్త్ వర్మ వర్త్, ఇది ఒకటే వర్త్. మిగతా బిస్కెట్, ఫ్రీ బిస్కెట్. ఇది ఒక్కదాని గురించి అయితే రావచ్చు. మిగతా ఏ యాక్టివిటీ బిస్కెట్, అన్ని బిస్కెట్. ఏది ఉన్నా బాగా బీచ్లో చేసేయండి యాక్టివిటీస్ అన్ని.
ఇక్కడ కూడా మళ్ళీ ఎక్స్చేంజ్ చేయాలంటే అమౌంట్ కావాలి,
ఇక్కడ కూడా Scuba Diving ఏం చేయాలంటే పర్ పర్సన్ 1000.
డబ్బులు లేనిది ఎన్నా చూడవు, డబ్బులు లేనిది ఏది అన్నాడు.
డబ్బులు అయితే
కాదు, కంపల్సరీ డబ్బులు, ప్రతి కాదు డబ్బులే. స్కామ్ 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 స్కామ్లో బాధితులు కంపల్సరీ కావాల్సింది ఎవరైనా. స్కామ్లో బాధితులమే. ఓకే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే comment, share, subscribe to my channel Kirak Things.
అన్ని వీడియోలు అన్ని చూసి Kirik Things.
వచ్చా వచ్చా వచ్చా. ఆల్మోస్ట్ మొత్తం అయిపోయింది, యాక్టివిటీస్ అన్నీ అయిపోయినాయి, రిటర్న్ వెళ్తున్నాం. చెప్పాలంటే ఒక Scuba Diving తప్ప మిగతా అన్ని నాకు వర్త్ అనిపించలేదు. Scuba Diving ఒకటి బాగుంది, మిగతా అంతా సోసోగా అనిపించినాయి. ఇది ఓవరాల్గా వీడియో. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. రీల్స్లో ఉంది ఈ ప్యాకేజ్ గురించి, రీల్స్లో చెప్పాను నా ఛానల్లో, అది అక్కడ చూసి మీరు ఎవరైనా వచ్చేవాళ్ళు ఉంటే అది ఎంచుకోండి. ఓకే, ఇంతటితో వీడియో ఎండ్ చేస్తున్నాను. Bye. Please subscribe to my channel Kirak Things. Evening view, evening వెళ్ళిపోయే ముందు.